100% job గ్యారంటీతో ISTM Business School admissions open.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ప్రతిపక్ష హోదా కావాలంటూ జగన్ రాసినటువంటి లేఖతో ప్రతిపక్ష హోదాకు సంబంధించినటువంటి చర్చ కొనసాగుతుంది. అసలు ప్రతిపక్ష హోదా అంటే ఏంటి, దానివల్ల వచ్చేటువంటి లాభాలేంటి, అసలు అది ఎందుకు ఉపయోగపడుతుందో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో ప్రతిపక్ష హోదా జగన్ గారు రాసినటువంటి లేఖతోటి ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారింది. అంటే ప్రతిపక్ష హోదా కనుక ఇస్తే దానికి ఉన్న ప్రత్యేకమైనటువంటి కేటగిరీ ఏమైనా ఉందా, లేకుంటే దానికి ఇంకేమైనా పవర్స్ ఏమైనా ఉంటాయా?
కొన్ని ప్రివిలేజెస్ ఖచ్చితంగా వస్తాయి. రాష్ట్రంగా ఉండడం వేరు, కేంద్రపాలిత ప్రాంతంగా ఉండడం వేరు. జమ్మూ కాశ్మీర్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించగానే మాకు రాష్ట్రం చేయండి అని గొడవ ఎందుకు చేస్తున్నారు అంటే రాష్ట్రానికి ఒక ప్రివిలేజ్ ఉంది. అలానే ఆల్రెడీ ఢిల్లీ ఒక స్టేట్గా ఉన్నప్పటికీ కూడా, అంటే స్పెషల్ అసెంబ్లీ ఉన్నా కానీ స్టేట్కు ఉండేటువంటి ఫుల్ ఫ్లెజ్డ్ పవర్స్ ఇవ్వండి అని డిమాండ్ చేస్తుంది. ఎందుకు అంటే నార్మల్ స్టేట్స్ అంటే ఇండిపెండెంట్గా ఉండేటువంటి స్టేట్స్కి ఉండేటువంటి స్వేచ్ఛ వేరు. అలానే ఇప్పుడు మనం ప్రత్యేక హోదా అడుగుతున్నాం కదా, అన్ని రాష్ట్రాలతో కలిపి ఉంటే ఇంకా ప్రత్యేక హోదా ఏంటి? ప్రత్యేక హోదా ఇస్తే కొన్ని రాయితీలు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, ట్యాక్సుల్లో మినహాయింపులు వస్తాయి. సో ప్రభుత్వం కేంద్రం ఇచ్చేటువంటి ప్రధానంగా కొన్ని పథకాల్లో 90% గ్రాంట్లు వస్తాయి. గ్రాంట్ అంటే మనం రీపేమెంట్ ఉండదు, లోన్ రూపంలో ఇస్తే రీపేమెంట్ చేయాలి. సో ఇట్లాంటి ఫెసిలిటీస్ చాలా ఉంటాయి. అలానే ఈ ప్రతిపక్ష హోదా అనే దానికి కూడా కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. అంటే అది డబ్బు రూపంలో ఉంటాయని కాదు ఫెసిలిటీస్. ఆ ఫెసిలిటీస్ ఏంటంటే అసలు ఫస్ట్ పాయింటే అది క్యాబినెట్ మినిస్టర్ ర్యాంక్. అంటే అధికారంలో ఉన్నటువంటి క్యాబినెట్ మినిస్టర్స్కి ఎటువంటి పవర్స్ ఉంటాయో అలాంటి పవర్స్, అంటే ఆల్మోస్ట్ అది శాఖల పరంగా ఉండేటువంటిది. అలాంటి గౌరవం, ముఖ్యంగా ఆ ప్రోటోకాల్ అనేది లీడర్ ఆఫ్ అపోజిషన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అఫీషియల్ లీడర్ ఆఫ్ అపోజిషన్ ఎవరుంటే వాళ్ళకి ఆ అవకాశం దక్కుతుంది. రెండోది ఏంటంటే అసలు అసెంబ్లీలో సీఎం మాట్లాడేటప్పుడు కూడా ఇంటరప్ట్ అయ్యి చెప్పాలనుకున్నప్పుడు లీడర్ ఆఫ్ అపోజిషన్ అనేటువంటి హోదా ఉన్న వ్యక్తి మాత్రమే లేచి నుంచుంటే మైక్ ఇవ్వాల్సిన పరిస్థితి స్పీకర్ మీద ఉంటుంది. మిగతా వాళ్ళ ఈవెన్ మినిస్టర్స్ మాట్లాడేటప్పుడైనా కానీ leader of opposition want to cross it అనుకుంటే ఇమీడియట్గా ఆయన లేచి తన అబ్జెక్షన్ చెప్పడానికి అవకాశం ఉంది. అదే సామాన్యమైనటువంటి మిగతా ఎమ్మెల్యేలకైతే ఆ అవకాశం ఉండదు.
మిగతా ఎమ్మెల్యేలు.
మినిస్టర్స్ కన్క్లూడ్ చేసిన తర్వాత స్పీకర్ విచక్షణ మీద అవసరం ఉంటే మాట్లాడడానికి ఒక అవకాశం ఇస్తారు. లేదంటే అసలు కంప్లీట్గా అవాయిడ్ చేసినా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. సో అట్లా కొన్ని ప్రివిలేజెస్ ఉన్నాయి. వాటితో పాటు స్టాట్యుటరీగా కొన్ని కొన్ని కమిటీస్లో లీడర్ ఆఫ్ అపోజిషన్ పాత్ర చాలా కీలకమైంది. ఎవరు ఆ పొజిషన్ అంటే అధికారికంగా ఎవరినైతే లీడర్ ఆఫ్ అపోజిషన్గా గుర్తిస్తారో ఆటోమేటికలీ ఆ మెంబర్స్గా మారుతారు. ఇప్పుడు మనం కొన్ని కొన్ని మున్సిపల్ కార్పొరేషన్స్లో ex officio members, local MLA plus local MP ఎవరుంటే వాళ్ళు ఎక్స్ అఫిషియో మెంబర్స్.
అవును అవును.
ఆటోమేటిక్గా అక్కడ పేరు ఉండదు, పలానా సాయి అనో పలానా కేశవ్ అనో పేరు ఉండదు. లీడర్ ఆఫ్ అపోజిషన్ అనే పేరు లేదా ఎమ్మెల్యే అనేటువంటి ఎంపీ ఎమ్మెల్యే అని ఉంటే ఆ ఎంపీ ఎమ్మెల్యేకి ఎవరు ఎలక్ట్ అయితే ఆటోమేటిక్గా వాళ్ళని దానిలో నామినేట్ చేస్తున్నట్టుగా ఒక గెజిట్ ఇచ్చుకోవాల్సినటువంటి, అధికారికంగా ఆదేశాలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. సో అట్లాంటి ప్రివిలేజెస్ చాలా ఉంటాయి. ప్రధానంగా ఆర్థిక బిల్లులపైన జరిగేటువంటి చర్చల విషయంలో కూడా లీడర్ ఆఫ్ అపోజిషన్ పాత్ర చాలా కీలకమైంది. ఇంకా పార్లమెంట్లో ఇది చాలా విస్తృతమైంది. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని డిసైడ్ చేసేటువంటి కమిటీలో కూడా లీడర్ ఆఫ్ the house అంటే prime minister plus leader of opposition mandatory. అలానే కొన్ని ఉన్నాయి, లోక్పాల్కి సంబంధించినటువంటి నిర్ణయం, NHRC national human rights కమిషన్కి సంబంధించినటువంటి మెంబర్ చైర్మన్ అపాయింట్ చేసేటువంటి విషయంలో. సో ఇటువంటి కొన్ని కీ పొజిషన్స్లో కంపల్సరీగా ప్రతిపక్ష నేత అధికారికంగా ఎవరైతే గుర్తింపు పొందుతారో వాళ్ళని ప్రతిపక్ష నేత అంటారు. వాళ్ళు ఆటోమేటిక్గా మెంబర్ అవుతారు. సో వాళ్ళ ప్రాధాన్యం లేకుండా వాళ్ళని ఇన్వాల్వ్ చేయకుండా ఆ అపాయింట్మెంట్స్ జరపడం కూడా చాలా కష్టమైంది. అందుకనే 2014 ఎలక్షన్స్ తర్వాత కాంగ్రెస్ పార్టీకి లీడర్ ఆఫ్ అపోజిషన్ హోదా రాకపోతే సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే దీనివలన కొన్ని నియామకాల్లో కూడా ఇబ్బంది అవుతుంది, అఫీషియల్గా గుర్తించాల్సిన అవసరం ఉంది అని చెప్పనంటే అప్పుడు చాలా సుప్రీంకోర్టు దాన్ని ఎగ్జామిన్ చేసింది. అప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ప్రకారం కూడా అది డిస్క్రిషనరీ ఆఫ్ the speaker అని చెప్పింది. Plus first speaker of Indian parliament GV Mavalankar ఇచ్చినటువంటి రూలింగ్ను బట్టి ఇప్పుడు 121 of 1 అనేటువంటి రూల్ బుక్లో ఉన్నటువంటి పొజిషన్స్లో చాలా క్లియర్గా ఏంటంటే 10% సీట్స్ ఎవరైతే వస్తాయో వాళ్ళే అఫీషియల్గా లీడర్ ఆఫ్ అపోజిషన్ కింద డిసైడ్ చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ 3-4 పార్టీలకి 10% కంటే అబోవ్ సీట్స్ వచ్చినాయి అనుకోండి, సో అందులో ఏ పార్టీకి Majority, ఏ పార్టీకి ఎక్కువ నెంబర్ ఆఫ్ సీట్స్ ఉంటే వాళ్ళని గుర్తించేటువంటి వెసులుబాటు.
Major parts.
అది ఆయన ఇచ్చిన రూలింగ్ గత అంటే 75 సంవత్సరాలుగా ఇది ఈ పార్లమెంట్ ఫాలో అవుతున్నటువంటి పరిస్థితి. అంటే 52లో ఆయన ఇచ్చినటువంటి రూలింగ్ దగ్గర దగ్గర 70 ఏళ్ళ నుంచి మనం అది ఫాలో అవుతున్నటువంటి రూల్. సో అందుకని అది మ్యాండేటరీ చేశారు. అన్ని పార్లమెంట్లో అన్ని అసెంబ్లీలో కూడా అదే ఉంది. ఆ పొజిషన్ వస్తే వచ్చేటువంటి privileges at the same time కొన్ని కొన్ని ఇప్పుడు నార్మల్గా ఒక ఎమ్మెల్యేని ఏదైనా ఒక అవినీతి కేసులో కానీ ఏదైనా ఒక ఆరోపణలో కానీ అదుపులోకి తీసుకున్నంత సులువుగా ప్రధాన ప్రతిపక్ష నేతని అదుపులోకి తీసుకోవడానికి అవకాశం ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు బహుశా చాలా గట్టిగా ఫైట్ చేయడానికి ఏంటంటే ఈ ప్రివిలేజెస్ అన్నీ కూడా కారణం అయి ఉండొచ్చు.
ఓకే.
ఒక అక్కడ నంబరు అనేటువంటి విషయాన్ని పక్కన పెట్టేస్తే ఆ అవకాశం ఉంటే కనుక లాస్ట్ టైం chandrababu నాయుడు గారిని ఎలా ఇది చేశారు, ఇప్పుడు ఆయన లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉన్నా కానీ అరెస్ట్ చేయాలనుకుంటే ప్రభుత్వం తలుచుకుంటే ఏమైంది, ఆయన జస్ట్ ఒక నార్మల్ ఎమ్మెల్యే, స్పీకర్కి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, ముందు ఇచ్చారా ఆయనకి ఇచ్చారా తర్వాత, ఎందుకంటే స్పీకర్ కూడా వాళ్ళ మనిషే కాబట్టి ఆయన కూడా రెండు మాటలుగా మాట్లాడుతున్నాడు అనేటువంటి అభిప్రాయం ఉంది కాబట్టి chandrababu నాయుడు అరెస్ట్ విషయంలో ఏం జరిగింది, వితౌట్ గవర్నర్కి అసలు లీడర్ ఆఫ్ అపోజిషన్ అనే పొజిషన్ కూడా వాళ్ళు పక్కన పెట్టేశారు.
అవును. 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 గవర్నర్కి ఇన్ఫర్మేషన్ లేదని వీళ్ళు. అవును.
ఎందుకంటే లీడర్ ఆఫ్ అపోజిషన్ కాదా అనేటువంటి చర్చ అప్పుడు లేదు. ఎందుకంటే నలుగురు ఎమ్మెల్యేలు పార్టీ నుంచి బయటకు వచ్చారు, 18 సీట్లు బొటాబొటీగా 18 దగ్గర టీడీపీ ఉంది.
అవును.
సో ఆయన అప్పటికే ఆయన హోదా తీయలేదు, కానీ హోదా ఆయనకి ప్రత్యేకంగా ఆయన లీడర్ ఆఫ్ అపోజిషన్ హోదాలోనే ఉన్నారు నంద్యాలలో అరెస్ట్ అయ్యేసరికి.
కానీ విచిత్రమైనటువంటి వాదన చేశారు కదా, చివరి స్పీకర్ కూడా ఏం చెప్పారు, మాకు సమాచారం వచ్చింది అన్నారు. స్పీకర్కి ఇస్తే చాలు, గవర్నర్కి చెప్పాల్సినటువంటి. యాక్చువల్గా అయితే లీడర్ ఆఫ్ అపోజిషన్ అనేటువంటి పొజిషన్ ఉన్నప్పుడు గవర్నర్కి రిప్రజెంట్ చేయాల్సి ఉంటుంది. సో ఎందుకంటే governor on behalf of governor కదా రూలింగ్ మొత్తం జరిగేది.
అవును.
సో ఏ రాజపత్రం అయినా కానీ ప్రభుత్వ అధినేతగా గవర్నర్ తరపున ముఖ్యమంత్రి తీసుకునేటువంటి నిర్ణయం, కార్యనిర్వహణ బాధ్యత ముఖ్యమంత్రికి ఉంటుంది, కానీ రాజముద్ర ఎవరిది? గవర్నర్ది.
గవర్నర్.
సో అక్కడ ఆ ప్రయారిటీస్ ఉంటాయి. అటువంటి చాలా అంశాలు లీడర్ ఆఫ్ అపోజిషన్ అనేటువంటి హోదాకి ఖచ్చితంగా ఒక ప్రివిలేజ్ ఇచ్చేటువంటి అంశాలు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు బహుశా ఈ అంశాలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ఇవన్నీ ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన చేస్తూ ఆ లెటర్ రాసినట్టున్నారు. కానీ ఆయన చేసినటువంటి వాదన సహేతుకంగా లేదు. అది మిస్లీడింగ్ ఫ్యాక్ట్స్ ఎక్కువ ఉన్నాయి అందులో, వాస్తవానికంటే భిన్నమైనటువంటి అంశాలను పేర్కొన్నారు.
అవును.
ఒకవేళ మమ్మల్ని ఇలా గౌరవించండి, ప్రజాస్వామ్యాన్ని అందరం కలిసి బతికిద్దామని చెప్పనంటే ఆ లెక్క వేరుగా ఉంటుంది. ఒక ఉదాహరణ చెప్తా మీకు. 1962 ఎలక్షన్స్లో అనుకుంటా ఆంధ్రప్రదేశ్లో highest number of independent candidates గెలుపొందారు. 68 మంది ఎమ్మెల్యేలు. అప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో 300 సీట్లు ఉంటే 68 మంది ఎమ్మెల్యేలు ఇండిపెండెంట్స్ గెలుపొందారు. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే విపక్షంలో ఎవరు ఉండాలనే దానికి కావాల్సినటువంటి మెజారిటీ రానటువంటి పరిస్థితి విపక్షం ఉంది. అంటే అప్పటికి ఎక్కువ నంబరు లెఫ్ట్ పార్టీస్ వామపక్షాలకు ఉన్నప్పటికీ కూడా కిసాన్ పార్టీ, ఇంకోటి ఏదో భారతీయ కిసాన్ పార్టీ, ఇటువంటి పార్టీలు అన్నీ ఉన్నా కానీ ఇండిపెండెంట్ల నంబర్ అంత పెద్ద స్థాయిలో ఉన్నారు. మరి ఇండిపెండెంట్లు అందరిని ఒక గ్రూప్గా డిసైడ్ చేసి వాళ్ళు మోర్ దాన్ 10% ఉన్నారు కాబట్టి వాళ్ళ నుంచి ఒక విపక్ష నేతను ఎన్నుకోమని చెప్పి చెప్తారా? లేదు కదా. సో ఇట్లాంటివి చాలా అంశాలు గతంలో చరిత్రలో జరిగినాయి. వాటిలన్నింటినీ సమీక్షించారు, పరిశీలించారు. ఆ తర్వాత ఒక రూల్ పొజిషన్, అప్పటికే ఫస్ట్ పార్లమెంట్లోనే ఒక రూల్ పొజిషన్ వచ్చింది. సో ఇదే బెస్ట్ రూల్ పొజిషన్ అనేటువంటి అంశంతో ఇప్పటిదాకా కొనసాగుతూ వచ్చింది. 2014-24 మధ్యలో ప్రధాన ప్రతిపక్ష హోదా రాకపోవడం వల్ల కూడా చాలా సమస్యలు వచ్చినాయి. ఆల్రెడీ అది ఒక సాకుగా చూపించి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాకి సంబంధించి ముఖ్యంగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని డిసైడ్ చేసేటువంటి క్రమంలో లీడర్ ఆఫ్ అపోజిషన్ అనేటువంటి పాత్రను మినహాయించి లా మినిస్టర్ని పెట్టాలనేటువంటి ఒక చట్టాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం చేసింది. దాని మీద కూడా తీవ్ర వ్యతిరేకత వచ్చింది.
అవును.
బట్ ఇందులో ఉన్న టెక్నికాలిటీస్ గురించి ఎవరు ఎందుకంటే బీజేపీ ఒకటే వాదన చేసింది, లీడర్ ఆఫ్ అపోజిషన్ ఎవరూ లేరు, రేపు ఇటువంటి పరిస్థితి భవిష్యత్తులో వస్తే దాన్ని ఎలా మళ్ళీ ఓవర్కమ్ చేస్తాం, అది న్యాయపరమైనటువంటి సంక్షోభంగా మారే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ లీడర్ ఆఫ్ అపోజిషన్ మినహాయించి లా మినిస్టర్ని పెట్టాలి. లా మినిస్టర్ అంటే ఎవరు? లా మినిస్టర్ మళ్ళీ గవర్నమెంట్లో ఉండే వాళ్ళే ఉంటారు కదా.
ఏ అధికారంలో ఎవరైనా ఉంటే వాళ్ళే ఉంటారు. అవును, ఆబ్వియస్లీ.
లీడర్ ఆఫ్ అపోజిషన్ పెట్టిందే ప్రజాస్వామ్య స్ఫూర్తి కోసం ఆ రోజు పెట్టారు. సో దాని మీద కొన్ని భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఇప్పుడు అఫీషియల్ లీడర్ ఆఫ్ అపోజిషన్ పార్లమెంట్లో నిన్నే నోటిఫై చేసింది కాంగ్రెస్ పార్టీ నుంచి రాహుల్ గాంధీ రిప్రజెంట్ చేస్తారనేది. సో ఇప్పుడు ఆ సమస్య రాకపోవచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఆ సమస్య వచ్చింది. ఎందుకంటే 11 సీట్లే గెలిచారు కదా, 18 సీట్లు గెలిచి ఉంటే ఆ సమస్య ఉండేది కాదు.
అవును.
అందుకని అధికార పార్టీ వాదన ఏ విధంగా ఉంది, ప్రజలు ఇచ్చిన తీర్పు అది, మేము మినహాయింపులు ఇచ్చి చేయాల్సినటువంటి అవసరం లేదని వాళ్ళు అంటున్నారు. నిజంగానే గతంలో 94లో ఉన్నటువంటి ప్రభుత్వంలో కానీ, 2015 నుంచి 2020 వరకు ఉన్న ఢిల్లీ ప్రభుత్వంలో కానీ ఆ మెజారిటీ రానటువంటి, అంటే 10% సీట్లు దక్కించుకోలేని పార్టీలన్నీ కూడా ఈ లీడర్ ఆఫ్ అపోజిషన్ అనేటువంటి పదవికి దూరంగానే ఉన్నాయి, ఖాళీగానే ఉన్నాయి. ఫ్లోర్ లీడర్ అంటే శాసనసభాపక్ష నేతలుగా మాత్రమే వాళ్ళు కొనసాగారు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి ఉంటుంది. ఈ ఒకవేళ కన్సిడర్ చేసి ఉంటే ఈ ప్రివిలేజెస్ అన్నీ ఉంటాయి కాబట్టి అనేటువంటి ఒక ఆలోచన ఉండొచ్చు. కానీ అక్కడ పాసిబిలిటీస్ లేవు కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రాసినటువంటి లెటర్లో కూడా ఆయన కవ్విస్తున్నట్టుగా రాశారు కానీ కావాలని కోరుకుంటున్నట్టుగా రాయలే, ప్రాధాయపడుతున్నట్టుగా చెప్తూనే మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తున్నట్టుగా బెదిరించారు. మీరు
ప్రమాణం చేసిన రెండవ రోజు నుంచి అసెంబ్లీకి కూడా దూరంగా ఉన్నారు.
దూరంగా ఉన్నారు
సో ఇప్పుడు మరి ఈ యొక్క ప్రతిపక్ష హోదా ఉంటేనే అసెంబ్లీకి వస్తా అనేటువంటి ఇండికేషన్ ఏమైనా ఇస్తున్నా అనుకోవచ్చా ఈ లేఖ ద్వారా?
అంటే ఒకటి ఏంటంటే ఇప్పుడు ఆయన ప్రమాణ స్వీకారం చేయకపోతే అది డిస్క్వాలిఫికేషన్కి దారితీసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వెళ్ళి ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అసెంబ్లీకి అటెండ్ కాకపోతే ఉండేటువంటి, అంటే కంటిన్యూస్గా సెషన్స్కి అటెండ్ కాకపోతే ఏదైనా చర్యలు తీసుకోవచ్చా అంటే రూల్ పొజిషన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేస్తారు. స్పీకర్ డిస్క్రిప్షన్ ఉంటుంది. లాస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ శాసనసభలో రోజా గారు చేసినటువంటి మిస్బిహేవియర్కి, ఆమె చేసినటువంటి సంకేతాలు సంజ్ఞలతో ఆమె చేసినటువంటి అసభ్యకర ప్రవర్తనకి అసలు టోటల్ సెషన్స్ మొత్తాన్ని బహిష్కరించారు ఆమె. సో అప్పుడు అది కూడా చాలా అతిగా వెళ్ళింది అనేటువంటి అభిప్రాయం వచ్చింది. సో కాబట్టి అక్కడ ఉండేటువంటి స్పీకర్ విచక్షణ మీద తర్వాత ఆధారపడి ఉంటుంది, వెళ్ళాలా వద్దు అనేది ఆయన డిస్క్రిప్షన్. కాకపోతే ఇప్పుడు 11 మంది సభ్యులతో ఒకవేళ లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇస్తే కూడా ఆయన ఏం పోరాటం చేస్తారు? ఆయన ప్రభుత్వంలోకి వస్తే అసలు ప్రతిపక్షమే వద్దని చెప్పి అన్నారు కదా.
అవును.
సో అప్పుడు ప్రజాస్వామ్య స్ఫూర్తి ఎక్కడికి పోయి ఉండేది? కాబట్టి ఇందులో చాలా కాంప్లికేటెడ్ అంశాలు ఉన్నాయి. ఆయన కోరింది అంత ఈజీగా ఇచ్చేటువంటి అవకాశం లేదు. ఆయన కోరిన విధానంలో కూడా లోపం ఉంది కాబట్టి అసలు కన్సిడర్ చేసే ఛాన్స్ అంతకంటే లేదు. బట్ ఏంటంటే లీడర్ ఆఫ్ అపోజిషన్ ద్వారా ఏవైతే కొన్ని ప్రొటెక్షన్స్ వస్తాయో వాటిపైన మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా ఫోకస్ చేసినట్టుగా కనిపిస్తుంది. మేబీ అదేమన్నా ఒకవేళ లీగల్ బ్యాటిల్గా టర్న్అవుట్ అయిద్దా, ఎందుకంటే ఇది కన్సిడర్ చేయకపోతే ఆయన కోర్టుకు వెళ్ళేటువంటి అవకాశం ఏమైనా ఉంటుందా చూడాలి.
అండ్ అవును.
అది కూడా
అండ్ ఇంకొకటి, ప్రతిపక్ష హోదా అనేది ఉంటే సాధారణ ఎమ్మెల్యేకి వచ్చేటువంటి జీతభత్యాలు అందుతాయా, లేకుంటే ప్రత్యేకమైనటువంటి జీతభత్యాలు ఫెసిలిటీస్ ఏమన్నా వచ్చేటువంటి అవకాశం?
ప్రతిపక్ష హోదా అనేది అసెంబ్లీ సమావేశాలు జరిగేటువంటి సందర్భంలో కలిగేటువంటి ప్రివిలేజ్. మిగతా అన్ని అంశాల్లో కూడా సాధారణమైనటువంటి ఎమ్మెల్యేలకి ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. కాకపోతే ప్రతిపక్ష హోదా వచ్చినప్పుడు ప్రభుత్వం ఆయనకి క్యాబినెట్ మినిస్టర్కి ఎటువంటి ప్రివిలేజెస్ ఇస్తుందో అదనంగా అవి అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఆయనకంటూ ఒక పర్సనల్ సెక్రటరీని ఇవ్వడం కానీ, ఆయన కోరినటువంటి ఆయన సెక్యూరిటీ కానీ, ఆయనకి ఆఫీస్ విషయంలో కానీ చాలా కొన్ని ప్రివిలేజెస్ వస్తాయి ఇవన్నీ కూడా. సో ఇవి ఇంపార్టెంట్. వాటితో పాటు కొన్ని ఏంటంటే కమిటీలు, స్టాట్యుటరీ కమిటీస్ ఉంటాయి. ఇప్పుడు ఆ కమిటీల్లో ప్రతిపక్ష నేతగా ఆయన రిప్రజెంటేషన్ని అనివార్యంగా గవర్నమెంట్ కూడా పక్కన పెట్టలేని పరిస్థితి ఉంటుందన్నమాట. సో ఇటువంటివి కొంత అడ్వాంటేజ్ ఉంటాయి. అలాగే కొన్ని యాడ్వర్స్ స్టెప్స్, ఒక ప్రతిపక్ష నేతని నిలదీసేటువంటి క్రమంలో కానీ ఏదైనా ఆరోపణలు జరిగినప్పుడు అంత ఈజీగా అరెస్ట్ చేయడం అనేది సాధ్యం కాదు. ఇప్పుడు 3 సార్లు సీఎంగా చేసిన chandrababu నాయుడిని తెల్లవారుజాముకల్లా లేపుకెళ్ళిపోయి అరెస్ట్ చేసి నానా హడావుడి చేశారు.
అవును.
సో ఒకవేళ చేయాలనుకుంటే అంతే దుర్మార్గంగా చేయాలనుకుంటే, ఎందుకంటే అది దుర్మార్గంగా చేసినటువంటి అరెస్ట్గానే మనం చూడాల్సి ఉంటుంది. అది ఎక్కడ విధి విధానాలు ఏవి కూడా ఫాలో అయినటువంటి పద్ధతి అందులో కనిపించదు. సో అలా చేయాలని బరితెగించి చేస్తే ఎవడో ఆపలేడు. కానీ ప్రజాస్వామ్యానికి ఒక స్ఫూర్తి ఉంది, ప్రజాస్వామ్యం ఉండాల్సి, దాన్ని పరిడవిల్లే విధంగా చేయాల్సినటువంటి బాధ్యత పాలక పక్షం మీద ఎంత ఉంటుందో ప్రతిపక్షం మీద కూడా అంతే ఉంటుంది. సో ఆ రీతిలో చూసినప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అడిగినటువంటి కోరికని కొంతవరకు మన్నించవచ్చేమో అని అనుకోవచ్చు. బట్ ఆయన అడిగినటువంటి విధానంలోనే లోపం ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ యాక్సెప్ట్ చేసేటువంటి, ఇప్పుడు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ నేతలు అందరూ కూడా కౌంటర్ స్టార్ట్ చేశారు. లెజిస్లేచర్ మినిస్టర్ ఆల్రెడీ చెప్పారు పయ్యావుల కేసు అసలు కుదరదని చెప్పని తేల్చి చెప్పేశారు.
అవును
కాబట్టి స్పీకర్ దీనికంటే భిన్నంగా ఏమీ రియాక్ట్ అయ్యే అవకాశం ఉండదు. ఎందుకంటే స్పీకర్నే దోషిగా చెప్పారు కదా.
అవును.
ఇప్పుడు నేను రాసిన లెటర్లో బ్లేమ్ చేసింది మళ్ళీ స్పీకర్నే. మీ నుంచే నాకు భయం ఉంది కాబట్టి నాకు కత్తి ఇవ్వండి అంటే ఎవరిస్తారు? మీరే నన్ను చంపేస్తారేమో భయం ఉంది, నాకు కత్తి ఇవ్వండి నేను పట్టుకొని తిరుగుతాను రోజు అని అడిగితే ఎవరిస్తారు? ఎవరు కదా. సో ఇక్కడ వస్తున్న సమస్య అది. ఆయన విజ్ఞప్తి పూర్వకంగా చేసినటువంటి వివరణ ఏదో మొదటి 2 పారాగ్రాఫుల్లో రాసిన అంశాన్ని కనుక అదే కన్సిడర్ చేస్తున్నట్టుగా రాసి మిగతా విషయాల్లో ఉదాహరణలో చెప్పకుండా, ఉదాహరణలన్నీ తప్పుడు ఉదాహరణలు, అవి ఏది కూడా ఫ్యాక్చువల్ ఇది కాదు, అది కరెక్ట్గా లేవు. అవి చెక్ చేస్తే కనుక అన్ని రాంగ్ మిస్లీడింగ్ ఇన్ఫర్మేషనే ఉంది అందులో. సో అందుకని ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే బహుశా స్పీకర్ కూడా ఒక రిప్లై ఇవ్వచ్చు అని అనుకుంటున్నాను నేను. బట్ ఈ ప్రివిలేజెస్ వస్తే కనుక జగన్మోహన్ రెడ్డికి మరి కొంత ప్రొటెక్షన్ వస్తుంది అనేటువంటి ఆలోచన ఉండి దానికోసం పోరాడాలి. ప్లస్ ఆ అంశం పైన క్లారిటీ రాకుండా అసెంబ్లీలో అడుగు పెట్టకుండా ఉండాలనుకుంటే ఆయన బహుశా న్యాయ పోరాటానికి వెళ్తారు, మళ్ళీ కోర్టులో కేసు వేస్తారు, అది అవసరమైతే సుప్రీంకోర్టు దాకా వెళ్తారు. అది కూడా మొత్తం ప్రాసెస్ అవడానికి ఓ 2 ఏళ్ళు పట్టొచ్చు, 3 ఏళ్ళు పట్టొచ్చు, టర్మ్ అయిపోయే వరకు వెళ్ళినా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు.
ఈ టర్మ్ అయిపోతుంది.
So step by step legal ప్రాసెస్లోకి వెళ్ళారనుకో, case ఉంది కాబట్టి ఇప్పుడు నేను వెళ్ళాల్సిన అవసరం లేదనేటువంటి ఒక ప్రొవిజన్ ఎత్తుక్కోవడానికి కూడా అవకాశం ఉండొచ్చు.
అవును, రైట్. సో అది మొత్తానికి ప్రతిపక్ష హోదా అనేటువంటి దానికోసం ఇప్పుడు జగన్ రాసినటువంటి లేఖ పైన చర్చ కొనసాగుతుంది. దానికి ఉన్నటువంటి ఫెసిలిటీ ఏంటి, దానికి ఉన్నటువంటి హోదా ఏంటి, క్యాబినెట్ మంత్రితో సహా ఉన్నటువంటి ప్రోటోకాల్ కానీ ఇతరత్ర అవన్నీ ఉంటాయి కాబట్టి దానికోసం జగన్ లేఖ రాసినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా దీనికి సంబంధించి టీడీపీ నుంచి అయితే క్లారిటీ ఇచ్చారు. ఎలాంటి ప్రతిపక్ష హోదా అనేది కుదరదు వైసీపీకి, ఆయన సాధారణ ఫ్లోర్ లీడర్ అంటూ కూడా వారు చెప్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.